Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. మా ఊరు నుంచి అయితే తూర్పు ఎరబ నుంచి గొట్టిగుండాలపాలెం అయితే ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మేమైతే తిరునాళ్ళకి అయితే వెళ్ళాము. ముందు రోజు రాత్రి అయితే వెళ్ళామండి. ఇక్కడ మీకు కలసం పట్టుకున్న ఒక వ్యక్తి, ఈ వంశస్థులే ఈ ఊరంతా ఊరేగింపు అయ్యేంత వరకు వీళ్ళే కలసం అయితే మార్చుకుంటూ ఉండాలండి. కలసాన్ని కింద పెట్టకూడదని ఆచారం. చూడండి ఫ్రెండ్స్, శ్రీ గొట్టిగుండాల కోట అంకమ్మ తల్లి అయితే మనకి ఎంత అద్భుతంగా ఉందో ఫ్రెండ్స్. పూల ఖర్చు ఒక లక్షల్లో వేలల్లో అయి ఉంటుందండి. ఇక్కడ చూడండి, డెకరేషన్ చూడండి ఎంత అద్భుతంగా చేశారు. అమ్మవారు ఊరంతా తిరిగి వచ్చేసరికి తెల్లారి తొమ్మిది ఎనిమిది అయితే అవుతుందండి టైం అయితే. అంతసేపు అయితే ఒక్కొక్క ఇంటి దగ్గర అయితే ఆగుతారు. పక్కన కోలాటం వేస్తున్నారండి. కోలాటం కూడా గ్రామస్తులే వేస్తున్నారు. అందరికంటే తప్పిడి కొట్టే అతనైతే చాలా ఆకర్షణంగా నిలిచాడు. డే టూ అయితే కలుద్దామండి. అలాగండి మార్నింగ్ అయితే వీడియో అండి. నిన్నైతే మీరు నైట్ చూసారు కదా, ఈరోజు తిరునాళ్ళండి. అమ్మవారికి మొక్కుబడి ఉన్న వాళ్ళైతే ఈ విధంగా పోసుకూరు బండి కట్టుకుంటారండి. మొక్కుబడి ఉన్న వాళ్ళు కట్టుకుని అక్కడికి వెళ్ళి పొంగల్ చెల్లించుకొని మేట్లయితే అక్కడ కోసుకుంటారు, కొంతమంది ఇంటి దగ్గర కోసుకుంటారండి. ఇక్కడైతే తప్పిట్లు అయితే చాలా అద్భుతంగా వాయిస్తున్నారండి. ఈ ఎనర్జెటిక్ పవర్ అంటే మీకు తెలుసు. బండి అయితే బయలుదేరిందండి. అందరూ ఈ విధంగా వార్లు పోసి మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటారు అమ్మవారికి. ఈ బండి ఊరంతా తిరిగి వెళ్ళేసరికి సాయంత్రం నాలుగు అవుతుంది. ఓకే, మళ్ళీ అయితే వచ్చేసండి. సాయంత్రం అయితే టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయిందండి. నాలుగింటికి అయితే మేము బయలుదేరుతున్నాము. చూడండి, ఎండ ఇంకా తగ్గలేదు. ఇక్కడైతే వెళ్ళి వస్తూ ఉన్నారు తిరునాళ్ళకి కూడా మనం అయితే చూడొచ్చు. ఈ రూట్ అయితే మేమైతే అడవిలో గుండా వెళ్ళాలండి, చెలికలు అంటారు ఫ్రెండ్స్. ఈ రూట్లో నుంచి అయితే మేము తిరునాళ్ళకి వెళ్తామండి. అంటే కొంచెం దూరం అయితే ఒక రఫ్ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఈ రూట్ ఉంటుంది. తర్వాత తార్ రోడ్ అండి, ఒక టూ కిలోమీటర్స్. చూడండి, చెట్లు అన్నీ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అయితే మనం అయితే రోడ్డు దగ్గరికి వచ్చేసాము. ఈ రోడ్డు దగ్గరికి వచ్చేసి తార్ రోడ్డు ఎక్కేంత వరకు అయితే ఈ విధంగా దుమ్ము అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరూ మా గ్రామాల నుంచి వచ్చేవారైతే ఈ రూట్ నుంచే రావాలండి. మనమైతే రోడ్డు దగ్గరికి వచ్చేసాము, రోడ్డు కూడా ఎక్కేసామండి. ఆ రోడ్డు నుంచి అయితే ఈ రోడ్డుకి వచ్చేసి వచ్చేసాము. అందరూ అయితే తిరునాళ్ళకి వెళ్తూ ఉన్నారు.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎండ్ వరకు చూడండి.
ఇక్కడైతే మీరైతే ఎంట్రన్స్ చూడొచ్చండి. ముఖద్వారం రీసెంట్గా అయితే కట్టించారండి. చాలా ఖర్చు అయింది దీనికైతే, లక్షల్లో అయిందండి. చూడండి, ఈ రోడ్లో అయితే మనం వెళ్ళాలి, మట్టి రోడ్డు. ఫ్రెండ్స్, ఈ ముఖద్వారం పాలెం అండి. ఇది ఒక ఊరికైతే ఉంటుంది, వారు కట్టించుకున్నారు. ఇంకోటి సైడ్ అటు సైడ్ అయితే ఇంకోటి ఉంటుంది గొట్టిగుండాల. రెండు ముఖద్వారాలు అయితే ఉన్నాయండి. ఈ రూట్ మ్యాక్సిమం నేను చెప్పా కదా, మా ఊరు వాళ్ళైతే మ్యాక్సిమం ఇటు సైడు యూజ్ చేస్తారండి. అటు సైడ్ అయితే వింజమూరు వాళ్ళైతే యూజ్ చేస్తారు ఎక్కువ, తెల్లబాడు వాళ్ళు. మ్యాక్సిమం చాలామంది అయితే ఇటు రావడం జరుగుతుంది, ఎందుకంటే ఈ రూట్ అయితే చాలా దగ్గరని. కొంతమంది అయితే నడుచుకుంటూ వస్తారు, కొంతమంది బండ్లు వేసుకొని వస్తారండి. ఈ రూట్ మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ తిరునాళ్ళ దగ్గరికి వచ్చేసామండి. శ్రీ కోట అంకమ్మ తల్లి గొట్టిగుండాల తిరునాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, షాపులు అయితే ఒక వంద అయితే ఉంటాయండి ఇక్కడ. మా అన్న నేనైతే తిరుగుదామని ఫిక్స్ అయ్యాము. ఇక్కడ పక్కనే రాగానే పీచు మిఠాయి కనపడిందండి. సరే మళ్ళీ తిందాంలే, ఫస్ట్ వీడియో కవర్ చేద్దాం అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పీచు మిఠాయి అయితే ఇరవై రూపాయలు అంట. ఆ పీచు మిఠాయి చూడండి ఎంత పెద్దగా అవుతుందో.
చిన్నప్పుడైతే బాగా తినేదండి పీచు మిఠాయి అయితే. కలర్స్ కూడా వేస్తారు దీంట్లో అయితే. ఈ అన్న మాత్రం వైట్ అయితే ఇస్తున్నాడు. అదైతే ట్వంటీ రూపీస్ అండి కాస్ట్ అయితే. పాప చూడండి ఎంత ఆనందంగా ఉందో. అలాగే తిరునాళ్ళు అయితే తిరుగుతూ ఉన్నామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే గడిచిపోయింది తిరిగి తిరిగి. మా బ్రదరు నేనైతే ఇద్దరం తిరుగుతున్నాము. ఇక్కడైతే నిల్చో ఉన్నామండి. మా మామ వాళ్ళు అయితే ట్రాక్టర్ వేసుకొని వచ్చారు. నేనైతే వీడియో కవర్ చేస్తూ ఉంటే వాళ్ళైతే వీటి వెళ్తూ ఉన్నారు. చూడండి అందరూ హాయ్ చెప్తున్నారు. మా ఫ్రెండ్స్, మా మామ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, చుట్టాలందరూ వచ్చారండి. వీళ్ళైతే తెల్లబండ నుంచి అయితే వచ్చారండి. తెల్లబండ నుంచి గొట్టిగుండాల గుడి అయితే మనకి ఒక రఫ్గా సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇటు చూసినా ఒక పది కిలోమీటర్ల సరౌండింగ్లోనే ఉంటాయండి మ్యాక్సిమం. చిన్న చిన్న ఊర్లండి. ఇంకా అటు వెళ్దాం పదన్న అని ఇద్దరం అయితే మేము అటు వెళ్తున్నాము. అలాగే నేను మా అన్న అయితే అటు వెళ్తున్నామండి. మా అన్న చూడండి వైట్ షర్ట్లో దగదగ మెరిసిపోతున్నాడు పెళ్లి కొడుకులాగా. ఫ్రెండ్స్ అక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని తెలిసిందండి. మనం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటే ఆగుతాం, మా కుర్రోళ్ళు అందులో ఊపులో ఉంటాము. నర్సారావుపేట అంటే ఇంక చెప్పలేదు, అందుకనే వెళ్తున్నామండి. ఇక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఈవెంట్స్ అయితే కొంచెం టైం పట్టుద్దంట. మా మహేష్ మామ అయితే హాయ్ చెప్తున్నాడు. అలా ఆయనకి హాయ్ చెప్పేసి అటు చూసామండి. ప్రోగ్రామ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పింది. పక్కనైతే ఎద్దులు అయితే ఉన్నాయండి. ఎద్దుల దగ్గరికి వచ్చేసండి. ఇక్కడ ఎడ్ల పందాలు అయితే జరుగుతున్నాయి. ఎడ్ల పందాల్లో అయితే పార్టిసిపేట్ చేయడానికి అయితే ఒక ఏడు జతలు అయితే వచ్చాయండి. కడప, కర్నూలు, అనంతపురం, ఒంగోలు ఇలాగా చాలా దిక్కుల నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మనం అయితే ఎద్దులు చూడడానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాయి చూడండి. ఇక్కడైతే మనకు ఒక జత అయితే ఇక్కడ ఉంది. వీటిల్లో ఏది ఫస్ట్ ప్రైజ్ కొట్టిద్ది అనేది మనకైతే ఇంకా చెప్పలేము. ఇక్కడ మనకి వివిధ ప్రాంతాల నుంచి అయితే ఫస్ట్ ప్రైజ్ని చేజిక్కించుకోవడానికి అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది ఎడ్ల ప్రదర్శన కోసం. ఇవైతే ఆల్రెడీ పందానికి వెళ్ళొస్తున్నాయండి. ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ కొడతారో ఉత్కంఠతో నెలకొంది. పక్కనైతే మనకైతే మజ్జిగ అయితే తయారు చేస్తారండి, ఫ్రీ మజ్జిగ. ఎవరా అని చూస్తే శ్రీ రామకృష్ణ సేవా సమితి అండి. చూడండి, వీళ్ళు ప్రతి ఇయర్ అయితే చేస్తారంట. రేపు నర్రవాడ జరగబోయే వెంగమాంబ పేరెంట్ వాళ్ళు కూడా వీళ్ళు మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ చేస్తారండి. ఇక్కడైతే చాలా మంచి పని. ఎండ తీవ్రతకైతే చాలా మంచిదండి. ఇక్కడైతే మనకి మెడికల్ క్యాంప్ కూడా పెట్టున్నారండి. అత్యవసర పరిస్థితుల్లో చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చూడండి, మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించారు చెట్టు కింద అయితే. మనమైతే ఎడ్ల బంధాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. తిరునాళ్ళ జనాభా కంటే ఎడ్ల బంధాల దగ్గర జనాభా చాలామంది ఎక్కువ ఉన్నారు. చూడండి, మిద్దెలెక్కి ట్రాక్టర్లు ఎక్కి అందరు చూస్తున్నారండి. ఈ యొక్క బండ బరువు అయితే రెండు వేల ఐదు వందల కిలోలు అని చెప్పుకోవచ్చండి. ఈ ఎద్దులు ఏంది జాతి ఎద్దులు అండి. ఎంత పెద్ద బరువునైనా లాగ్గల సత్తా ఉన్న ఎద్దులనే మనం అయితే పోటీలోకి అయితే తీసుకోవడం జరుగుతుందండి. వీళ్ళు ఇక్కడే కాదు, చాలా రకాల పోటీలు అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు అయితే చాలా అద్భుతంగా ఆడుకుంటున్నారండి. కాస్ట్ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఇది.
Sun is out, but the sky is gray. What would happen if I took a Chance. It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it.
మీకైతే ఎక్కడైతే గుడి కనపడుతుంది కదా, అక్కడే అండి శ్రీ కోట అంకమ్మ తల్లి అయితే వెలిసి ఉన్నది. మనమైతే ఇప్పుడైతే ఫుల్ రష్ ఉంటుంది. నేనైతే దర్శనం అయితే నేను నైట్ అయితే చేసుకున్నాను అండి. మీకైతే నెలపొంగలకైతే నేనైతే గుడి అయితే క్లియర్గా అయితే నేనైతే మొత్తం వీడియో చేసి చూపిస్తాను అండి. మనకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ మొదలైందని తెలిసింది. అక్కడికి వెళ్దాం పదండి, వెళ్ళైతే అక్కడ చూద్దాం. డ్యాన్స్ దగ్గర నుంచి బయటికి రాగానే ఇందాక మజ్జిగ అయితే కలపడం చూసాం కదా, ఇప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారండి. ఈ మజ్జిగ కూడా అయిపోవచ్చు అని చెప్పారు, డ్రమ్ము కలిపామన్నారు. పొద్దున్నుంచి ఎన్ని డ్రమ్ములు కలిపానో వాళ్ళకే లెక్కలేదన్న అన్ని కలిపారండి. రేపైతే నర్రవాడ పేరెంటాలు కూడా మజ్జిగ తయారు చేస్తారు. ఇప్పుడైతే మనం ఒకతే ఒక గ్లాస్ తీసుకుందాము. కొట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ మాత్రం రేట్లు మాత్రం బీభత్సంగా అమ్ముతున్నారు. తిరునాళ్ళంటేనే రేట్లు చాలా ఎక్కువ అమ్ముతారండి. ఇక్కడైతే ముత్యాల హారాలు ఉన్నాయి, చూద్దాము. హారాలు మటుకు చాలా బాగున్నాయండి. కాస్ట్ ఏదైనా హండ్రెడ్ రూపీస్ చెప్పాడు అంకుల్. నేనైతే ఒకరికి తీసుకున్నాను అనుకోండి, అది మళ్ళీ చెప్తాను, సీక్రెట్. ఎంతసేపు ఈ local Abbayi గారి వాయిస్తో మీరు విసిగిపోతారు, కానీ అలా వాయిస్ అయితే ఆపేస్తున్నాను. కొంచెం అయితే కోలాటంతో ఎంజాయ్ చేయండి. గ్రామస్తులే వేస్తున్నారు.
ఈ ఎద్దుల పందాలకైతే నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక ఐదు జతలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఐదు జతల్లో ఏది ఫస్ట్ ప్రైజ్ కొట్టిద్ది అనుకునే అనేది అందరికీ ఉత్కంఠగా నెలకొన్న విషయమే. ఇంకోసేపు చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేస్తాను. రేపు నర్రవాడ బ్రహ్మోత్సవాలు కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను వీడియో అయితే. రేపు రాబోయే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే రేపు సండే అయితే మా ఊర్లో వెలిసి ఉన్న శ్రీ పోలేరమ్మ తిరునాళ్ళు కూడా వీడియో అయితే నేను చేస్తాను. ఇలాంటి మరెన్నో తిరునాళ్ళు, గుర్తుండిపోయే తిరునాళ్ళు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకైతే ప్రతి ఒక్క రోజు అయితే నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తానండి. ఫైనల్గా లాస్ట్లో అయితే కోన్ ఐస్ క్రీమ్తో అయితే నేను ఎండ్ చేస్తాను. చాక్లెట్ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది.